హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఇప్పుడే లేచా, టైం ఫైవ్ థర్టీ అవుతుంది. అయితే నేను నిన్న ఒక టాపిక్ చెప్పిన, ఎప్పుడు కూడా ఎవరిని కూడా పాయింట్అవుట్ చేయకూడదు. మీన్స్ ఇప్పుడు నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు రైట్ చేస్తున్నావు అని ఒక్కరు తప్పుల్ని ఎత్తి చూపించే రైట్స్ ఎవ్వరికీ లేవు. అది నాకైనా మీకైనా అమ్మ నాన్నలు కానీ ఎవరికైనా సరే ఇది తప్పు అని ఇట్లా పాయింట్అవుట్ చేసి మొహమ్మ చేయబెట్టి మాట్లాడే రైట్స్ ఎవ్వరికీ లేవు. ఎందుకు అని అంటే అదే టాపిక్ చెప్పాలనుకున్నా, లైక్ ఇంకో స్టోరీ నాకు ఆ మైండ్లోకి వచ్చి అది చెప్పి దాని నుంచి టాపిక్ ఎటో వెళ్ళిపోయింది అనమాట. సో ఈ రైట్స్ ఎందుకు లేవు అని నేను అంటున్నాను అని అంటే, ఏది తప్పు కాదు ఈ ప్రపంచంలో. తప్పు అనేది ఏమీ లేదు, ఒప్పు అనేది అసలా లేదు. మనం చూసే కోణంలోనే తప్పు రైటు అన్నీ ఉంటాయి. మనకు నచ్చినదే తప్పు, మనకి నచ్చిందే రైట్. అవతల వాడు మన కోసం చేస్తే తప్పు రైట్, మనల్ని వదిలేస్తే తప్పు. మనకి పలకరించకుండా వెళ్ళిపోతే పొగరు, పలకరిస్తే మంచితనం. వాడు ఏ పనిలో ఉన్నాడు చూసాడో చూడలేదు అనేది అనవసరం. వాళ్ళకి మనం ఏ ఏ హెల్ప్ చేస్తే, అమ్మా నేను ఎంత హెల్ప్ చేసినా కదా చూసి చూడకుండా వెళ్ళిపోయాడు చూడు అని అంటూ ఉంటారు. వాళ్ళు చూసిందే వేదం అంటారు, వాళ్ళు చెప్పిందే వేదం అంటారు. అదే తప్పు ఒప్పు మంచి చెడు అన్నీ కూడా. ఒకరికి ఇప్పుడు ఏదైనా ఒక గొడవ జరిగింది ఇద్దరి మధ్య, అదే గొడవ జరిగినప్పుడు ఎవరి తప్పు వాళ్ళు తప్పు అని, ఎవరిది రైటో వాళ్ళది రైట్ అని చెప్పేశారు అని అనుకోండి సస మీద, అప్పుడు ఏమవుతుంది తెలుసా, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళది రైటే ఉంటుంది. ఎందుకంటే ఆఫ్టర్ ఎయిట్ ఎయిటీన్ ఇయర్స్ కొంత మెచ్యూరిటీ వచ్చి ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ తెలుసు అనుకుని చేస్తారు కాబట్టి ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళది కరెక్టే ఉంటుంది. అలాంటప్పుడు మనం ఎలా డిసైడ్ చేస్తాం నీది తప్పు అని? ఓ అమ్మాయి వేస్ట్ అయినా ఒక అబ్బాయి దొంగ అయినా దానికి కారణం పరిస్థితులే. ఒకడు బాగా కోపంగా అన్నింటికి తిడుతున్నాడు అని అంటే వాడు అలాంటి సిచ్యువేషన్స్లో పెరిగి వచ్చాడేమో. లైక్ ఇప్పుడు పేరెంట్స్కి ఒక్కటే కూతురు ఒక్కటే కొడుకు ఉంటారు కదా, అప్పుడు ఆ ఉన్న ఒక్క కూతురిని లేదా ఒక్క కొడుకుని బాగా చూసుకోవాలని వాళ్ళు ఏం అడిగితే అది ఇస్తూ ఉంటారు. ఎక్కడ కాంప్రమైజ్ చేయరు వాళ్ళని అన్ని విషయాలు. వాళ్ళు ఎంత రేట్ అడిగినా ఉన్నది ఒక్కగానొక కూతురు, దానికి కాకపోతే మేము ఎవరికి పెడతాం తీ, ఉన్నది ఒకగాను ఒక కొడుకు, వాడికి కాకపోతే మేము ఎవరికి ఇచ్చుకుంటుంది అని చెప్పేసి వాళ్ళు ఏం అడిగినా అది ఎందుకు అవసరమా లేదా అని కూడా చూడకుండా ఆడు అడిగాడు ఆడుకుంటాడు తర్వాత ఇచ్చేస్తాడు కదా అన్నట్టు కొనేసిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఏంటంటే లైఫ్లోని కాంప్రమైజ్ కారు, ఎప్పటికీ కూడా కాంప్రమైజ్ అవ్వరు, అవ్వడానికి ఇష్టపడరు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు అలా పెరిగారు, చాలా అల్లారు ముద్దుగా పెరిగారు, ముద్దుగా ఒక మాట కూడా అనకుండా పెరిగారు. సో ఇలాంటి వాళ్ళు మన ఫ్రెండ్ అయినప్పుడు ఎలా ఉంటుందని అంటే ప్రతిదానికి వాళ్ళ దగ్గర మనమే కాంప్రమైజ్ అవ్వాలనుకుంటారు. అవ్వలేదంటే సరే వదిలే, చాలా ఈజీగా వదిలేస్తుంటారు.
వాళ్ళ దగ్గర మనం కాంప్రమైజ్ అవుతూనే ఉండాలి. మనకి ఇష్టం లేకపోతే మనం దూరం వెళ్ళిపోవాలి అంతే. ఎందుకంటే వాళ్ళు అదే కోరుకుంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు అలా పెరిగారు. ఎక్కడ ఏ విషయంలోనూ కూడా కాంప్రమైజ్ అయ్యేలాగా పెరగలేదు. ఇంకోటి ఇంకొకటి ఏంటంటే షేరింగ్ వీళ్ళకి నచ్చదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మమ్మీ ఏది తెచ్చినా ఆమె ఒక్కతే ఉంటుంది ఇంట్లో, ఒక్కదానికి ఇచ్చేస్తారు కాబట్టి మనం ఫ్రెండ్స్లో ఉన్నప్పుడు షేరింగ్ చేయరు. ఇలాంటి ఆడపిల్ల కానీ నలుగురు తోటికోడలు ఇంటికి వెళ్ళింది అనుకోండి, నేను ఎందుకు పని చేయాలి, వాళ్ళ మమ్మీ ఇంట్లో పని చేపించలేదు, ఉన్నది ఒక్కగానొక్క కూతురు, ఏం కష్టపెడతామని పని చేయని ఇలా నేను ఇక్కడ ఎందుకు పని చేయాలి. ఆమె చిన్న పని చేసినా కష్టం వచ్చేస్తుంది, చిన్న మాట అన్నా కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే ఆమె ఇప్పటివరకు ఒక మాట అనుకుని పెంచారు కాబట్టి ఒక చిన్న మాట అన్నా తట్టుకోలేదు. ఒక చిన్న పని చేయమన్నా ఆమె చెయ్యదు. ఎందుకనంటే ఆమెకి ఇష్టం ఉండదు. ఆమె అలాంటి సరౌండింగ్స్లో పెరగలే. ఓ అల్లారు ముద్దుగా ఒక గాజు బొమ్మలా పెరిగింది. ఎయిటీన్ ఇయర్స్ వరకు అలానే పెరిగింది. ఆ మైండ్ సెట్ అలా ఉండిపోయింది. ఇప్పుడు సడన్గా నువ్వు అలా ఉండకూడదు, అది రాంగ్, ఇది రైటు, నువ్వు ఇలానే ఉండాలి అని చెప్తామా? ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే. ఎందుకునంటే ఆ అమ్మాయి పెరిగిన పరిస్థితులు అసలు ఉంటాయి. ఇంకొంతమంది పుట్టగానే తల్లి చనిపోయింది అనుకోండి, ఆ బరువులు ఆ బాధ్యతలు అన్నీ అర్థమవుతాయి. తల్లిలో తండ్రి ఎవరో లేరు అనుకోండి, తల్లి లేదు ప్రజెంట్ ఒక అమ్మాయి కానీ ఒక అమ్మాయి లైఫ్లో తల్లి లేదు, చనిపోయింది. చనిపోయినప్పుడు తల్లి అవసరం చాలా ఉంటుంది మెచ్యూర్ అయినప్పుడు కానీ, తర్వాత పిల్లల్ని కన్నప్పుడు కానీ, ప్రతి విషయంలో కూడా తల్లి అవసరం బాగా ఉంటుంది. అసలు అమ్మని కోల్పోయింది, ప్రేమను కోల్పోయింది, అన్నీ కోల్పోయింది. తండ్రి కోల్పోతే తల్లి ఎలాగోలా నెట్టుకొస్తుంది కానీ తల్లి కోల్పోతే మాత్రం తండ్రి ఖచ్చితంగా స్టెప్ మదర్ని పట్టుకొస్తాడు. ఇది ఒకటి ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు. ఖచ్చితంగా ఆమె ఇప్పుడు నేనే ఉన్నాను, నాకంటే నా ఇప్పుడు పక్కన ఉన్న పిల్లలు అంత ఇష్టంగా చూడను కదా వేరే వాళ్ళ పిల్లల్ని. ఇప్పుడు ఆమెకు పుట్టలేదు కాబట్టి కొంచెమన్నా డిఫరెన్స్ ఉంటుంది. ఆమెకు పుట్టిన పిల్లలకు కొంచెం ఎక్కువ ఇద్దాం అనుకుంటా. ఆ ఎక్కువ ఇచ్చిన విషయంలో ఏమవుతుందంటే వీళ్ళు కొంచెం అన్నిటికీ తగ్గి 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 ఉండడం అలవాటు అవుతుంది, అన్నిటికీ కాంప్రమైజ్ అవ్వడం అలవాటు అవుతుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఏమి దక్కలేదు కాబట్టి ఇంతే కదా, నా దగ్గర ఏముంది, నాకెవరేమి ఇయ్యర్లే, ఇంతే అని చెప్పి అన్నిటికీ తగ్గిపోవడం, అన్నిటికీ పెద్ద సమస్య అయినా నార్మల్గా స్మైలీగా నవ్వేయడం, ఎవరైనా నార్మల్గా పేరు పెట్టి ప్రేమగా పిలిచినా కూడా అదే ప్రేమ అనుకొని వెళ్ళిపోవడం. వాళ్ళకి ప్రేమ అంటే ఏంటో తెలియదు. వాళ్ళతో ఎవరు మంచిగా ఉంటే వాళ్ళతోనే, వీళ్ళు మోసం చేస్తున్నారా, వీళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ అని ఆలోచించకుండా ప్రేమగా మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు నమ్మించడానికి మాట్లాడుతున్నారా మోసం చేయడానికి మాట్లాడుతున్నారా అనేది సెకండరీ. బట్ వాళ్ళు ప్రేమగా పిలుస్తున్నారు, ప్రేమగా మాట్లాడుతున్నారు, ఈ క్షణానికి వీళ్ళతో మంచిగా ఉందాము అనే ఆలోచనే వస్తుంది వాళ్ళకి. ఇన్ కేస్ తండ్రి లేడు, ధైర్యంగా మాట్లాడలేరు ఎక్కడ. ఎందుకంటే తండ్రి ఉంటే ఏడికి బయటికి పోవాలన్నా తండ్రితోనే వెళ్తారు. వాళ్ళకి ప్రతి అవసరం కూడా తండ్రి తీరుస్తూ ఉంటాడు, తండ్రితో వెళ్తూ ఉంటాడు. ఆయన దగ్గరుండి చేతుల్లో పెట్టుకొని పెంచుతారనమాట.
ఒక ధైర్యం. నాన్న ఇట్లా నాకు వేరే వాళ్ళు ఇట్లా అంటున్నారు నాన్న అంటూ వచ్చి గొడవ చేస్తాడు, మాట్లాడతాడు, నా బిడ్డను ఎవరు నువ్వు అనేది అని అడుగుతాడు. సో వీళ్ళు అక్కడే మా డాడీకి చెప్తే ఏంది, మా డాడీ నా బ్యాక్ సైడ్లో ఉన్నాడు అనే ధైర్యంతో గట్టిగా మాట్లాడతారు. ఇది వీళ్ళకి అలవాటు చిన్నప్పటి నుంచి. If in case ఒక అమ్మాయికి తండ్రి లేడు అనుకోండి, తండ్రి పుట్టగానే చనిపోయాడు అనుకోండి, ఆ అమ్మాయికి ఆ ధైర్యం రాదు, కాంప్రమైజ్ అవుతూ ఉంటుంది. వామ్మో నేను ఇప్పుడు కొట్లాడితే నా వెనక ఎవ్వరు లేరు, సరే ఆగిపోదాం అనుకుంటా. ఆ ధైర్యంగా అడిగిన అమ్మాయి కరెక్టే, ఇక్కడ కాంప్రమైజ్ అయిన అమ్మాయి కరెక్టే, ఇద్దరూ కరెక్టే. ఎవరిని నువ్వు ఈమె కరెక్ట్ ఈమె రాంగ్ అని చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె పరిస్థితులు బట్టి ఆమె డేర్గా ఉంది, ఈమె పరిస్థితులు బట్టి ఈమె సైలెంట్ అయిపోయింది, అంతే. అంతకుమించి ఆమె రైటు ఈమె రాంగ్ అని ఏమీ లేదు. If in case అన్న తమ్ముళ్ళ మధ్యన పెరిగిన అమ్మాయి ఎలా ఉంటుంది, జెంట్స్తోని క్లోజ్గా ఉంటుంది, చనువుగా ఉంటుంది. ఎందుకంటే అందరూ ఆమె తమ్ముడితో చిన్నప్పటి నుంచి పెరిగింది కాబట్టి, అన్నయ్యతో చిన్నప్పటి నుంచి పెరుగుతారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే అది తెలియదు అనమాట, ఇది తప్పు ఇది రైట్ అని. తిరగడం మీన్స్ ఇంకోలా కాదు, రాంగ్ రిలేషన్లో కాదు, నార్మల్గా ఫ్రీగా మాట్లాడతారు. ఎందుకు అని అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నయ్య ఉన్నాడు అనుకోండి, అన్నయ్య ఫ్రెండ్స్ బాయ్సే ఉంటారు కదా, బాయ్స్ వస్తూ ఉంటారు, హాయ్ అన్న అట్లా మాట్లాడేస్తుంటారు ఈజీగా. వాళ్ళ మనసులో ఎటువంటి చెడు ఉద్దేశాలు ఉండవు. ఇక అన్న చెల్లె ఎవరు లేని వాళ్ళు ఇంట్లో ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళు ఏమవుతారు, ఒక అబ్బాయితో మాట్లాడాలంటే మాట్లాడరు, ఇలా సైలెంట్గా కిందకి చూసుకొని దిక్కు చూసుకొని మాట్లాడతారు, షై నర్వస్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి అబ్బాయిలతో మాట్లాడేది కానీ అబ్బాయిలతో తిరిగేది కానీ రాలా, అలవాటు కాలా. సో వీళ్ళ లైఫ్ ఇలానే ఉంటుంది అదన్నమాట. అంటే నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా ఒక ఎప్పుడేమనుకుంటారు, అమ్మాయి అందరితో చూడు, అబ్బాయిలు అందరితో కలిసి ఎట్లా మాట్లాడుతుందో గలీజ్గా చీ అని అంటారు. ఆ అమ్మాయి పెరిగిన పరిస్థితులు అసంటివి. ఈ అమ్మాయి చూడు ఎంత సిగ్గుగా ఉందో, ఈ అమ్మాయి పెరిగిన పరిస్థితులు అలాంటివి. సిగ్గుగా బిడియంగా ఉన్న అమ్మాయి తప్పు చేయదనే లేదు, అందరితో కలివిడిగా ఉండే మా అమ్మాయి తప్పు చేసేస్తుందనే లేదు. నేను ఇందాకే చెప్పాను, తప్పు అంటే మనకి నచ్చిందే తప్పు, మనకి నచ్చిందే రైట్, అలా అనమాట. ఎప్పుడు నువ్వు ఎప్పుడు కూడా ఒకరిని బ్లేమ్ చేసే పనిలో ఉండొద్దు. మనకెవరు ఇచ్చారా రైట్స్ నువ్వు చేసేది రాంగ్ అని? ఆమె లైఫ్ ఏంటో ఆమెకు తెలుసు, ఆమె సిచ్యువేషన్స్ ఏంటో ఆమెకు తెలుసు, ఆమె ఎందుకు ఆ రూట్లోకి వెళ్ళిందో ఆమెకు తెలుసు ప్రతిదీ. ఒకవేళ అమ్మ నాన్న చూస్తూనే ఉంటారు కదా, అదేదో తప్పు ఏదో రైటో చెప్తారు కదా. అప్పుడు ఒకవేళ అమ్మ నాన్న అయి ఉన్నా కూడా ఇది తప్పు నువ్వు ఎందుకు ఇలా చేసావు అనేసి పట్ట పట్ట కొట్టుడు కాదు, దగ్గరకు తీసుకొని అలా కాదమ్మా, సొసైటీ ఇలా అనుకుంటుంది, మనం సొసైటీలో ఉంటున్నాము, ఇదేదో నేను తప్పు అని అనను, బట్ ఇలా చేయడం అయితే కరెక్ట్ కాదని అందరి ముంగట మనం బ్యాడ్ అవ్వకూడదు కదా, గౌరవంగా బ్రతకాలి కదా. సో అందుకని ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పాలి. అంతేగాని నువ్వు తప్పు చేసేసినావు నువ్వు తప్పు చేసేసినావు చిన్న చిన్న వాటికి అలా అంటూ ఉంటుంటే వాళ్ళు ఏదో ఏదంటది దేశద్రోహం చేసినట్టు ఏదో మనం తిడతా ఉంటే వాళ్ళు మొత్తానికి అట్లనే బిహేవ్ చేస్తారు. అలా కాకుండా ప్రేమగా దగ్గరకు తీసుకొని అది కాదు ఇది, ఇది కాదు అది అని చెప్పాలి. ఎప్పుడు కూడా ఓ అమ్మాయి తప్పు చేసిందని అని అంటే నిజంగా నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అది పరిస్థితుల ప్రభావమే అంట.
ఆయన ఒక అబ్బాయి తప్పు చేసినా కూడా పరిస్థితుల ప్రభావం. కొందరు బాగా చదువుకుంటారు, బట్ జాబ్ రాదు. ఆ క్షణానికి వాడికి రాలేదని అంతే. చదవని వాడికి జాబ్ వచ్చేస్తుంది. చిన్న చిన్న చదివిన వాడు ఏంటంటే నా చదువుకు తగ్గట్టు ఏదో పెద్ద జాబ్ రావాలి, రైల్వేలోనో టీచర్గానో ఎస్ఐగానో ఇంకేదో ఇంకేదో రావాలనుకుంటాడు, అది రాదు. చదువులేని వాడు ఏంటంటే నేను నేను చదివే చదువుకి ఇదే జాబ్ ఎక్కువలే అని చెప్పేసి ఏ చిన్న జాబ్ వచ్చినా చేస్తుంటాడు, వీడికి జాబ్ వస్తుంది. అలా అని వాడికి నాలెడ్జ్ ఉంది వీడికి నాలెడ్జ్ లేదని పాయింట్అవుట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. అబ్బాయిలు కూడా అంతే. అమ్మ లేనప్పుడు కొంతమంది అమ్మ అమ్మ లేదు, అమ్మ ఇంట్లో లేదు, అమ్మ పుట్టగానే చనిపోయిందంటే అబ్బాయి పరిస్థితులు ఎలా ఉంటాయంటే ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఆడపిల్లతో తిరిగేది తెలియదు కాబట్టి షైగా ఫీల్ అయ్యి నర్వస్గా ఫీల్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాడు, అమ్మాయిలతో పెద్దగా మాట్లాడు. అదే అమ్మ ఉండి పెరిగితే మా అమ్మ ఉంది, మా అమ్మ లాంటిది ఈమె కదా అనుకుని కూడా పెరగచ్చు. ఏదైనా సరే ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళు పెరిగే పరిస్థితులు బట్టి, వాళ్ళు తిరిగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బట్టి, చుట్టుపక్కల మాట్లాడే విధానం బట్టి ఒక్కొక్క అమ్మాయి బోల్డ్గా మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకనంటే చుట్టుపక్కల అలా మాట్లాడుతున్నారేమో. ఒక్కో అమ్మాయి చాలా సిగ్గుపడుతూ మాట్లాడుతూ ఉంటుంది, సాంప్రదాయాలు ఎక్కువ పాటిస్తుంది. మన చుట్టూ వాళ్ళు మనం తిరిగే పరిస్థితులు సరౌండింగ్స్ ఎలా ఉంటే మనం అలానే ఆలోచిస్తాం. మన సరౌండింగ్స్ ఎలా ఉన్నాయి, మన ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు, మన బయట వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళని బట్టే మన బిహేవియర్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక మల్లెతీగ ఉంది, ఆ మల్లెతీగని పెంచినాం. పెంచినప్పుడు ఏంటి నార్మల్గా దానికి ఏ తాడు కట్టకుండా వదిలేస్తే కిందన అంతవరకు కూడా పాక్కుంటూ పోతుంది. అదే మల్లెతీగని ఒక కట్టె పెట్టి నుంచోబెట్టామనుకో, అది కట్టె చుట్టూ తిరుక్కుంటూ పోతుంది. అదే మల్లెతీగని ఒక పందిరిలా పెట్టి ఇట్లా పెట్టామనుకోండి, ఆ పందిరి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అన్నీ మల్లెతీగలే కదా, అన్నీ ఒకటే మొక్క కదా. మరి అలా అది ఆ మొక్క ఎలా, ఈ మొక్క ఎలా, ఈ మొక్క ఎలా ఎందుకు ఉంది అని అంటే మనం అలా మౌల్డ్ చేసాం, అది ఎలా తిరగాలని అన్నది. చిన్నపిల్లలు కూడా ఒక మొక్క లాంటి వాళ్ళే. వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ సరౌండింగ్స్లో కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఎలా బిహేవ్ చేస్తే వాళ్ళు అదే పట్టుకుంటారు. అంతేగాని ఇక్కడ ఇది తప్పు, ఇది రైట్, నువ్వు ఇలా రాంగ్ అని ఎవరిని కూడా పాయింట్అవుట్ చేయాల్సిన అవసరమే లేదు. అమ్మ నాన్నకు దూరమైన వాళ్ళు ఒకలా ఆలోచిస్తారు, అందరూ ఉన్న అన్ని బంధుత్వాల్లో ఉన్న వాళ్ళు ఒకలా ఆలోచిస్తారు, ఏమీ లేని వాళ్ళు ఒకలా ఆలోచిస్తారు, చిన్నప్పటి నుంచి ఇబ్బందులు పడి పడి వచ్చిన వాళ్ళు ఒకలా ఆలోచిస్తారు, ఏమీ తెలియని వాళ్ళు ఒకలా ఆలోచిస్తారు. అంటే ఆ ఒక్కొక్కరు ఆలోచన విధానము ఒక్కోలా ఉంటుంది, వాళ్ళు పెరిగే పరిస్థితులను బట్టి ఉంటుంది. దానికి మనం ఎలా పాయింట్అవుట్ చేస్తాము? చిన్న మిస్టేక్ చేసినా నువ్వు ఎందుకు చేసినావు ఎందుకు చేసినావు అని అంటే ఆమె ఇంతకుముందు ఎన్నో బాధలు పడి పడి అప్పటికి గట్టిగా మాట్లాడేసింది. అంత రూడ్గా మాట్లాడడం కరెక్ట్ కాదని అంటారు. చిన్నప్పటి నుంచి ఆమె ఎన్ని అనుభవించిందో అని అనుభవించినప్పుడు అంతా మనం చూడలేదు కదా. ఆమె అప్పుడంతా మాట్లాడి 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 ఆమె జీవితం ఆమెకు తెలుసు, మనం అన్నీ చూడలే, ఆమె ఎంతెంత భరించింది అవన్నీ చూడలే. అప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు ఆమె పాయింట్ అవుట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఉంటుంది కదా. మరి ఒకటేసారి ఎవరు గట్టిగా మాట్లాడి ఒకటేసారి ఎవరు ఎవరిని ఇచ్చేసారు, తిట్టేయరు, బ్లేమ్ చేశారు. అంత గట్టిగా ఆవిడ ఇన్ని రోజులు మాట్లాడినప్పుడు ఈరోజు ఇంత గట్టిగా మాట్లాడిందంటే ఆమె మనసుకి ఎంత దెబ్బ తగిలిందో. ఇంతకుముందు అన్ని చిన్న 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 చిన్నవన్నీ కూడా ఆమె పిచ్చిలేసి ఒకటేసారి బరిస్ట్ అవుతుంది. అంత మాత్రం ఆమె ఏమో తప్పు చేసేసినట్టు కాదు. ఇన్ని రోజులు ఓపిక పట్టుకుంది కదా, మరి అప్పుడు మంచిదే, ఒక్కొక్క ఒక్క మూమెంట్తో ఎలా చెడ్డదే అయిపోయింది.
ఏదైనా మనం ఆలోచించే విధానంలోనే ఉంటుంది, మంచి అయినా చెడైనా. దయచేసి ఎప్పుడు కూడా నువ్వు తప్పు, నువ్వు రైటు, నువ్వు రాంగ్ అని ఎవరికి అనొద్దు. మీకు ఎవరైనా అట్లా అంటున్నారని అంటే దూరం జరిగేసేయండి. ఏ చెల్లిపో, నా లైఫ్ ఏందో నాకు తెలీదా, నా పరిస్థితులు ఏంటో నాకు తెలీదా, నువ్వు చెప్తే కానీ నేను తెలుసుకోలేనంత పొజిషన్ నేను ఉన్నానా అని అనేసేయాలి, మాట్లాడేయాలి. లోకులు కాకులు, నల్లగుంటే నవ్వుతారు, ఎర్రగుంటే ఎక్కిరిస్తారు. వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి పట్టించుకొని మనము మా ఏంది మనం తిండి నిద్ర మానేసి మనం ఏదో తప్పు చేసాం తప్పు చేసాం తప్పు చేసాం నర్వస్గా ఫీల్ అయితే మన లైఫే వేస్ట్ అసలు చెప్పాలంటే. ఎవరి లైఫ్ వాళ్ళకి తెలుసు, ఎవరి జీవితం వాళ్ళకి తెలుసు. బాగా ఈ చలి వల్ల గొంతు పట్టేయడం మన మాట కూడా రావట్లా, మాట్లాడలేకపోతున్నాం. అది నేను చెప్పేది అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక కామెంట్ వేసుకోండి, నేను ఏమైనా రాంగ్ చెప్పుంటే, అంటే ఎక్కడైనా మిస్టేక్ పోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది నేను ఎందుకు మాట్లాడానో తర్వాత మీకు చెప్తాను కూడా, ఖచ్చితంగా చెప్తాను. అని నేను ప్రతీది రైటే మాట్లాడాను అనను, ఎందుకంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఇది, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏముందో నాకు తెలియదు కదా. మీరు రాంగ్ అనుకుంటే నో ప్రాబ్లం కామెంట్ చేయండి, రైట్ అనుకుంటే నో ప్రాబ్లం కామెంట్ చేయండి. నేనైతే ప్రతిదానికి ఆన్సర్ ఇస్తాను. ఓకేనా? Bye bye.